కాస్త ఆరోగ్యంలో తేడా వచ్చిందంటే చాలామంది చెప్పే సలహా నీళ్లు తాగమని. మన శరీరానికి అవసరాన్ని బట్టి కాకుండా రీల్స్, ఇతరుల సలహాలతో లీటర్లు లీటర్లు నీళ్లు తాగే వాళ్ళని చూస్తూనే ఉంటాం. ఇది చాలా ప్రమాదం అని చెబుతున్నారు వైద్యులు. నీరు తక్కువగా తాగటం ఎంత ప్రమాదమో అతిగా తాగటం కూడా అంతకంటే ప్రమాదం అని చెబుతున్నారు. రోజుకి 2 లీటర్లు తాగాలని ఒకరు చెబితే, మరొకరు రోజుకి 3 లీటర్ల కంటే తక్కువ తాగితే ప్రమాదం అని చెబుతారు. మరి నిజంగానే ఎక్కువ నీరు తాగటం ఆరోగ్యానికి మంచిదా? ఒక వ్యక్తి రోజుకి ఎంత నీరు తాగాలి? వివిధ పరిశోధనా సంస్థలు ఈ విషయంపై ఏం చెబుతున్నాయి? ఈ కథనంలో మనం వివరంగా తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో ఆరోగ్యంపై శ్రద్ధ విపరీతంగా పెరిగిపోయింది. నీళ్లతో చాలా వ్యాధులతో పాటు బరువుని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్ డెవలప్ అయింది. అందుకే తమతో ఎప్పుడూ ఒక వాటర్ బాటిల్ని తీసుకువెళ్లే వాళ్ళని నిత్యం చూస్తుంటాం. అయితే నిపుణులు దీనిపై ఒక ఆసక్తికరమైన విషయాన్ని చెబుతున్నారు. ఎవరైనా నిరంతరం తమతో వాటర్ బాటిల్ పట్టుకుని తిరుగుతుంటే వారు తరచుగా తమ శరీరానికి అవసరమైన దానికంటే ఎక్కువ నీరు తాగే అలవాటు కలిగి ఉండొచ్చని వారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పరిశోధనలు కూడా ఇదే చెబుతున్నాయి. ఈ మధ్య కాలంలో అవసరానికంటే ఎక్కువ నీళ్లు తాగే వాళ్ళు ఎక్కువ అవుతున్నారని అంటున్నారు. చాలా మంది నీరు ఆరోగ్యానికి చాలా మంచిదని భావిస్తారు. ఇది నిజమైనప్పటికీ ఏదైనా ఎక్కువైతే అది హానికరమే. నిరంతరం నీరు తాగుతూ ఉండటం ఒక అలవాటుగా మారితే అది శరీరంలోని సహజ సమతుల్యతని దెబ్బతీసే అవకాశం ఉంది. దాహం వేయకపోయినా నీరు తాగటం కేవలం అలవాటుగా లేదా ఆరోగ్యకరమైనది అనే భావంతో ఎక్కువ నీరు తీసుకోవటం వల్ల శరీరంలో నీటి శాతం పెరిగిపోతుంది. దీనివల్ల కిడ్నీలపై ఎక్కువ భారం పడుతుంది. అలాగే శరీరంలోని ముఖ్యమైన ఎలక్ట్రోలైట్ల స్థాయిలు తగ్గిపోయే ప్రమాదం ఉంది. సాధారణంగా ఆరోగ్యకరమైన వ్యక్తి ప్రతిరోజు సుమారుగా 2 నుంచి 3 లీటర్ల నీరు తాగాలని సిఫార్సు చేస్తారు. అది కూడా మీరు తీసుకున్న ఆహారంపై ఆధారపడి ఉంటుంది. ద్రవ పదార్థాలు ఎక్కువ ఉండే ఫుడ్ తీసుకుంటే అన్ని లీటర్ల నీరు తాగాల్సిన అవసరం ఉండదు. ఫ్రూట్స్ లాంటివి ఎక్కువ తీసుకున్న వాళ్ళు శరీరానికి కావాల్సిన నీరు వాటి నుంచే వచ్చేస్తుంది. అందుకే అందరిలా వాళ్ళు లీటర్లు లీటర్లు నీరు తాగాల్సిన అవసరం ఉండకపోవచ్చు. మనిషి చేసే శారీరక శ్రమ, వారు ఉండే వాతావరణం, ఆరోగ్య పరిస్థితులు, ఆహారపు అలవాట్లపై కూడా నీటి వినియోగం ఆధారపడి ఉంటుంది. వివిధ ఆరోగ్య పరిశోధనా సంస్థలు రోజువారీ నీటి వినియోగంపై భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తం చేశాయి. అమెరికాకు చెందిన National Academy of Sciences, Engineering and Medicine సంస్థ చేసిన పరిశోధన ప్రకారం పురుషులు రోజుకి సుమారు 3.7 లీటర్లు, మహిళలు సుమారు 2.7 లీటర్లు నీటిని తీసుకోవాలి. ఇందులో కేవలం నీరు మాత్రమే కాకుండా ఇతర ఆహారం ద్వారా లభించే నీరు కూడా ఉంటుంది.
ఆహారం ద్వారా సుమారు 20% నీరు లభిస్తుందని పేర్కొన్నారు. కాబట్టి నేరుగా నీరు తాగే పరిమాణం కొంచెం తక్కువగా ఉండొచ్చు. యూరోపియన్ ఫుడ్ సేఫ్టీ అథారిటీ మార్గదర్శకాల ప్రకారం పురుషులు రోజుకి కనీసం 2.5 లీటర్లు, మహిళలు రోజుకి కనీసం 2 లీటర్లు నీరు తాగాలి. ఇది సాధారణ శారీరక శ్రమ, నార్మల్ వాతావరణ పరిస్థితుల్ని పరిగణలోకి తీసుకొని చేసిన సిఫార్సు. బ్రిటిష్ న్యూట్రిషన్ ఫౌండేషన్ కూడా రోజుకి 6 నుంచి 8 గ్లాసులు అంటే 1.5 నుంచి 2 లీటర్లు నీరు తాగాలి అని సిఫార్సు చేస్తుంది. దాహం వేసినప్పుడు నీరు తాగటం, మీ మెదడు ఇచ్చే సంకేతాలు అర్థం చేసుకొని వినటం చాలా ముఖ్యమని పరిశోధకులు పదే పదే చెబుతున్న మాట. అవసరానికి మించి ఎక్కువ నీరు తాగటం వల్ల కొన్ని దుష్ప్రభావాలు కలగొచ్చని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. అతిగా నీరు తాగితే హైపోనాట్రేమియా రావచ్చు. ఇది శరీరంలో సోడియం స్థాయిని తగ్గించేస్తుంది. ఎక్కువ నీరు తీసుకుంటే మూత్రపిండాలు అదనపు నీటిని బయటికి పంపలేవు. దీనివల్ల శరీరంలోని ఎలక్ట్రోలైట్ల సమతుల్యత దెబ్బతింటుంది. ఇది తలనొప్పి, వికారం, వాంతులు, అలసట కూడా ఏర్పడుతుంది. ఇది తీవ్రమైతే కోమాలోకి వెళ్లిపోయే ప్రమాదం ఉంది. మూత్రపిండాలు శరీరంలోని వ్యర్థాల్ని, అదనపు నీటిని ఫిల్టర్ చేస్తాయి. ఎక్కువ నీరు తాగితే అవి ఓవర్ టైం పనిచేయాల్సి ఉంటుంది. ఇది డేంజర్. రోజుకి ఎంత నీరు తాగాలి అనే దానికి ఖచ్చితమైన ప్రమాణం లేకపోయినా మీ శరీర అవసరాల్ని గుర్తించి దానికి అనుగుణంగా నీరు తీసుకోవటం మంచిది. అంటే దాహం అనేది మీ శరీరం నీరు అవసరమని చెప్పే సహజమైన సంకేతం. అందుకే దాహం వేసినప్పుడల్లా నీరు తీసుకోవాలి. మీ మూత్రం లేత పసుపు రంగులో ఉంటే తగినంత నీరు తాగుతున్నారు అని అర్థం. ముదురు రంగులో ఉంటే ఎక్కువ నీరు తీసుకోవాలి అని సంకేతం. మీరు ఎక్కువ వ్యాయామం చేస్తే లేదా శారీరక శ్రమ చేస్తే ఎక్కువ నీరు త్రాగాలి. వేడి వాతావరణంలో ఎక్కువ చెమట పడుతుంది కాబట్టి ఎక్కువ నీరు అవసరం అవుతుంది. కొన్ని ఆరోగ్య పరిస్థితులు లేదా మందులు మీ నీటి అవసరాల్ని రెట్టింపు చేయొచ్చు లేదా తగ్గించవచ్చు. వైద్యుని సంప్రదించి సరైన సలహాలు తీసుకోవటం మంచిది. పండ్లు, కూరగాయల్లో కూడా నీరుంటుంది. అవి ఎక్కువ తీసుకున్న వాళ్ళు దాహం వేయటం లేదని కంగారు పడాల్సిన పని లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.